Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ బెండకాయ కర్రీ. బెండకాయ కర్రీని రైస్లో కలుపుకునే విధంగా ప్రిపేర్ చేసుకునే కర్రీ అనమాట ఇది. మనకి సాంబార్స్లోకి సైడ్ డిష్లా కాకుండా రైస్లో కలుపుకునే విధంగా చాలా బాగుంటుంది ఈ కర్రీని. కారం వేయకుండా ఈ కర్రీలో మనము ఎండుమిరపకాయల్ని చిల్లీ ఫ్లేక్స్ లాగా మిక్సీ వేసుకొని ఆ పొడి వేసుకుంటాం కాబట్టి మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఈ బెండకాయ కర్రీని తయారు చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్ వరకు ఆయిల్ వేయాలి. ఎందుకంటే బెండకాయ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఆ బెండకాయ ముక్కల జిగురంతా పోయి బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి ముక్కలు కాస్త ఎక్కువగానే ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ తాలింపు గింజలు, రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు మజ్జిగా కట్ చేసుకొని వేసుకోవాలి. వాటిని కాస్త వేయించుకున్న తర్వాతకి ఇందులోకి ఒక అరకిలో వరకు బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. బెండకాయల్ని ముందుగా వాష్ చేసేసి ఒక క్లాత్తో తుడిచేసుకోవాలి. బెండకాయ ముక్కల్ని శుభ్రంగా తుడిచేసుకొని ఆరబెట్టిన తర్వాత బెండకాయల్ని ముక్కలాగా కట్ చేసుకొని మనము కర్రీలో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి పావు చెంచా పసుపు, టూ స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకో వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ముక్కలకి బాగా మిక్స్ అయ్యే విధంగా పసుపు, ఉప్పు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ముక్కల మీద ఒక మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి నిదానంగా కుక్ చేసుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి మూత తీసి చూస్తే మనకి ముక్కలు అనేవి ఈ విధంగా కంప్లీట్గా మగ్గిపోయి ఉంటాయి. మనం మధ్య మధ్యలో మూత తీసి ముక్కల్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే ముక్కలు మాడిపోతాయి. నాకు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాతకి కర్రీ ఈ విధంగా రెడీ అయ్యింది. ఇప్పుడు వేరొక స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి ఒక పది నుండి పదిహేను వెల్లుల్లిపాయ రెమ్మల్ని వేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసేసుకోవాలి వెల్లుల్లిపాయ రెమ్మలు. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట రెసిపీ. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఒక ఆరేడు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. ఇవి ఘాటు ఎక్కువగానే ఉండే మిరపకాయలండి, తేజ మిరపకాయలు. ఆరేడు వేసుకుంటే సరిపోతుంది అరకిలో బెండకాయ ముక్కలకి గాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ నిదానంగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని వీటిని పౌడర్ లాగా చేసి పెట్టేసుకోవాలి మిక్సర్ జార్లో వేసి. నెక్స్ట్ ఈ కర్రీలోకి పౌడర్ లాగా చేసి పెట్టిన మనం వెల్లుల్లి ఎండుమిరపకాయల పౌడర్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి కర్రీ మొత్తం బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులోకి కాస్త ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాతకి ఇందులోకి ఒక గుప్పెడు వేరుశనగ గుండ్లు అంటే పల్లీలు పల్లీలను వేసేసుకోవాలి. వేసుకొని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాతకి దాన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో ఒక గుప్పెడు జీడిపప్పుల ముక్కల్ని కూడా వేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసేసి జీడిపప్పు ముక్కల్ని వేయించుకుంటే సరిపోతుంది. లేకపోతే ఆయిల్ హీట్ అయిపోయి ఉంది కాబట్టి ఇందులో జీడిపప్పు వేసేసి స్టవ్ ఆన్లోనే ఉంచేస్తే మాడిపోతాయి జీడిపప్పులు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి అలా వేసేసి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం వేయించుకున్న పల్లీలు, జీడిపప్పుల ముక్కల్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకుని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన బెండకాయ రెసిపీ అనేది రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.